నమస్తే, welcome to metro T V. Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ చేసేటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. అటు బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నాయకులు ఎవరు వచ్చినా కూడా జూబ్లీహిల్స్ గల్లీ దాటలేరు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే నిన్న కూడా చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతా ఉన్నాయి. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు క్యాడర్ ఏదైతే ఉన్నదో దానిని వారం రోజుల్లో ఖతం చేస్తా అని చెప్పేసి నవీన్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర ఆ దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. మాట్లాడదాం, ప్రస్తుతం మనతో పాటు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ నవీన్ చేసే ఆ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
ఆయన సహజత్వాన్ని మరొకసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఆయన బ్లడ్లోనే రౌడీజం ఉన్నది. ఆయన ఖచ్చితంగా మధ్యలో ఏదో మార్పు వస్తుందని ఆశించడానికి లేదు. వాళ్ళ కేవలం ఎన్నికల కోసమే వాళ్ళు ఇంకా కంట్రోల్ ఉంటున్నారు తప్ప ఎన్నికల అనంతరం భయంకరమైనటువంటి రౌడీ రాజ్యం జూబ్లీహిల్స్లో వస్తుంది వారు కనుక గెలిస్తే. కాబట్టే ప్రజలు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ గోపీనాథ్ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా బ్రహ్మాండమైన సేవలు అందించినప్పుడు ఎప్పుడు ఇలాంటి పేరు జూబ్లీహిల్స్ ప్రాంతానికి రాలేదు. అది చరిత్ర దానికి సాక్ష్యం. kcr గారి పాలన రావాలని ఇలా ప్రజలందరూ కోరుకుంటున్నారు. జూబ్లీహిల్స్లో మా అభ్యర్థిని సునీత గారు అత్యధిక మెజార్టీతో బ్రహ్మాండంగా గెలుస్తారు, అలా ఏం మాకు అనుమానాలు. అయితే ఆ విషయం తెలుసు కాబట్టి ఇవాళ రౌడీ కల్చర్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇవాళ మా పైన కూడా తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. పోలీసులకి, ఎన్నికల కమిషన్కి మేము ఆ అభ్యర్థిని ఆటంకపరిచినా కూడా, కాంగ్రెస్ పార్టీ రథాలు అడ్డం పెట్టి గంటల తరబడి ఆపినా కూడా, అరే అనుమతి ఇచ్చారు మా అభ్యర్థి తిరగడానికి, అలా కాంగ్రెస్ వాళ్ళు అరాచకం చేస్తూ ఉన్నారని మేము సివిజిల్ కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన తర్వాత ఆ టీం వచ్చిన తర్వాత కూడా వారి నుంచి కాలేదు రౌడీలను కంట్రోల్ చేయడానికి. పోలీసులు కూడా అంటే ఇందులో ఒకటి ఉంటుందండి.
అంటే మీరే వాళ్ళ వెహికల్ తగలబెడతాను అంటున్నారు.
ఇప్పుడు రెండు గంటల పాటు ఒక మహిళా అభ్యర్థి భర్తను కోల్పోయి ఇంటింటి తిరిగి దండం పెడుతూ తిరిగే సందర్భంగా నడి ఎండలో మిట్ట మధ్యాహ్నం రెండు గంటల పాటు రోడ్డు మీద వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది. పోలీసు నిస్సాయంగా ఉన్నారు, ఎన్నికల కమిషన్ అధికారులు నిస్సాయంగా ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలను మనం బయటపెట్టాం. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ప్రశ్నించకుంటే ఏం చేయమంటారు మీరు చెప్పండి? మా ముందు
జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడంలో కూడా బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు చేస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ ఇవ్వ ఇవ్వనియండి, అది వాళ్ళ పార్టీ ఇష్టం. కానీ జూబ్లీహిల్స్ ఎన్నికల పోలింగ్ మరో వారం రోజులు ఉన్నదనగానే మంత్రి పదవి ఎందుకు ఇస్తున్నారు? ఎన్నికల ముందు ఎందుకు ఇవ్వలేదు? వారం రోజుల ఎన్నికల తర్వాత ఇవ్వచ్చు కదా. మీలో చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల కోసమే ఇస్తున్నారు కదా. పిచ్చోని అనేది అర్థమవుతుంది. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓటమి అంచుకు వచ్చింది కాబట్టి, బీఆర్ఎస్ గెలిచే పరిస్థితి ఉంది కాబట్టి మైనార్టీల ఓట్ల కోసం మాత్రమే అజారుద్దీన్ను మంత్రిగా చూపిస్తున్నారు.